Hi sisters, ఈరోజు మనం చూసే సారీ సింగిల్ కలర్ కాంబినేషన్లో డైలీ వేర్ జార్జెట్స్లో అండి. 3-4 డేస్ అవుతుంది మనం డైలీ వేర్ జార్జెట్ పెట్టి, 3 డేస్ అనుకుంటా. చాలామంది రోజు ఒకటన్నా పెట్టండి అని అడుగుతున్నారు, అందుకనే సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ పెట్టాము. ఇంత క్వాంటిటీ అయితే ఉంది, ఎక్కువ ఎక్కువ లేదు, ఒక 60 శారీస్ వరకు అయితే రెడీగా ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయి కూడా. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మేము 3 నెంబర్స్ ఇచ్చాం. 3 నెంబర్స్లో మీరు ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. స్కానర్కి మాత్రమే మీరు పే చేయాలి, డైరెక్ట్గా నెంబర్కి అయితే కనుక అవ్వదు. ఓకే, అలాగే మీరు చేయాల్సిన ప్రాసెస్, మీకు ఏదైతే శారీ నచ్చుతుందో నంబర్స్ ఇస్తే నంబర్స్తో పెడతారు, కానీ ఇది సింగిలే కాబట్టి ఇలా పెట్టి ఈ శారీ అవైలబుల్ ఉందా అని పెట్టేసి కింద ఉంటే కనుక పే చేస్తామని మెన్షన్ చేయండి. ఉంటే కనుక వెంటనే మీ నేమ్ మీద ఒక శారీ పక్కన పెట్టేస్తారు, పే చేయమని మీకు స్కానర్ పంపిస్తారు. విత్ ఇన్ 5 మినిట్స్ లోపు కనుక ఎవరన్నా పే చేయకపోతే ఆ శారీ మేము ఇంకెవరికన్నా ఇచ్చేస్తాం, అదైతే గుర్తుపెట్టుకోండి. కింద డిస్క్రిప్షన్ చూడకుండా ఎవ్వరు శారీస్ కానీ Jewellery కానీ ఆర్డర్ చేసుకోవద్దు. డిస్క్రిప్షన్లో అన్నీ కూడా క్లియర్గా మేము మెన్షన్ చేసాం కాబట్టి ఒకసారి డిస్క్రిప్షన్ అయితే చూసేసేయండి. ఓకేనా? మంచి వెరైటీస్ అన్నీ ఎవ్రీడే వీడియోస్ చేస్తూ ఉంటాం, చక్కగా చూడండి. ఈరోజు మార్నింగ్ పెట్టిన జైపూర్ సిల్క్ శారీస్ కూడా చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయాయి. ఏవో ఒక 2 to 3 colours మాత్రమే అవైలబుల్ ఉన్నాయన్నమాట. శారీ చూడండి ఎలా ఉంది అనేది మీకు అర్థమైపోతుంది. ప్రీమియం క్వాలిటీ జార్జెట్లో ఉంటుందండి. మనకి ఇలాంటి డిజైన్స్లో 150 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతూ ఉంటాయి, కానీ ఫ్యాబ్రిక్ చేంజ్ ఉంటుంది, అదైతే మీరు చూసుకుని తీసుకోండి. ఇది మనకి 480 అంటే వర్త్ అనమాట. దట్టు మనకి Free Shipping లో వచ్చేస్తుంది. ఇది టోటల్గా శారీలో ఉన్నటువంటి పళ్ళు. పెద్ద వేరియేషన్ అయితే ఏం పళ్ళులో కనిపించట్లేదు అండి, నార్మల్గానే ఉంది. అంటే శారీ అంతా ఎలా ఉందో సేమ్ అలాగే ఇచ్చారు, కాంట్రాస్ట్ కలర్ ఏమి ఇవ్వలేదు కాబట్టి వేరియేషన్ మనకి తెలియటం లేదు. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్, ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ చాలా బాగున్నాయి. ఇలా ఎవ్రీడే డైలీ వేర్ జార్జెట్స్కి సంబంధించి వీడియో పెడతాము అండ్ పార్టీవేర్ కలెక్షన్స్కి సంబంధించి వీడియో పెడతాము. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఉన్న దాంట్లో ఏదైతే ప్రీమియం క్వాలిటీ ఉంటుందో అది మాత్రమే తీసుకొస్తాను. ఒకవేళ ఇన్ కేస్ సెకండ్ క్వాలిటీ అయితే కనుక నేను వీడియోలో క్లియర్గా మెన్షన్ చేసేస్తాను. ఓకేనా? Love you all. తప్పకుండా లైక్ చేయండి, మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. Love you all, thank you.